వేస్తున్నారా? మీ దాని పక్కన
ప్రార్థన చేసుకుందామండి. ప్రియ పరలోకమందున్న మా తండ్రి, ఈరోజు మేమంతా ఇక్కడ కూడుకుని మీ యొక్క జ్ఞానమైన మాటలను నేర్చుకోవడానికి, ధ్యానించడానికి మీరు ఇచ్చిన కృపకై మీకే స్తోత్రము తండ్రి. చెప్పడానికి నిలబడ్డ నాకు మీ పిల్లలకు సవివరంగా మీ యొక్క వాక్యాన్ని చెప్పగలిగేటటువంటి జ్ఞానాన్ని నాకు దయచేయండి. చెప్పిన వాక్యాన్ని మీ పిల్లలంతా కూడా విని గ్రహించి తండ్రి వాక్య ప్రకారంగా జీవించే విధంగా ఉండటానికి సహాయం చేయమని ఈ ప్రార్థన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈరోజు మనం నేర్చుకోయే పాఠము మోషే జీవితం నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏమిటి, మోషే జీవితం నుంచి మనం ఏం నేర్చుకోవాలి అనే దాని గురించి మనం తెలుసుకుందామండి. అండ్ మోషే గారి గురించి మనం చూసినట్లయితే కనుక ఎక్కడ ఉంటుందండి స్టార్టింగు? మోషే గారు బైబిల్లో ఐదు కాండాలను రాస్తారండి, ఐదు పుస్తకాలు రాస్తారు. ఆది కాండము, నిర్గమకాండము, లేవీకాండం, సంఖ్యాకాండం, ద్వితీయోపదేశ కాండం.
లేవీయకాండం, ద్వితీయోపదేశ,
మనం గనక బైబిల్లో ప్రారంభం నుంచి చదివినట్లయితే కనుక దానిలో బైబిల్ చదివితే స్టార్టింగ్ ప్రారంభంలో ఏముంటుందంటే దేవుడు సృష్టి, ఆరు దినాల సృష్టి, తర్వాత
ఓయ్
ఆదాము, అవ్వ, కయ్యూను, హేబేలు, అలా కొంతకాలం గడిచిన తర్వాత అబ్రాహాం గారి చరిత్ర వస్తుందండి. అబ్రాహాం గారు తర్వాత అబ్రాహాం గారి కుమారుడైన ఇస్సాకు, తర్వాత యాకోబు గారి గురించి కూడా చాలా వరకు ఉంటుందండి. తర్వాత యోసేపు గారు, యోసేపు గారు తర్వాత యోసేపు గారు ఉన్న టైంలో ఇశ్రాయేలీయులందరూ కూడా ఎక్కడ ఉంటారండి? ఐగుప్తు దేశాన్ని ఐగుప్తు దేశానికి వలస వెళ్తారండి. అంటే అక్కడ కనాను దేశంలో కరువు రావడం వల్ల వారంతా కూడా అక్కడ వారికి తగినంత ఆహారము, తగిన సౌకర్యం లేనందువల్ల ఐగుప్తు దేశంలో ఆహారం అది ఉంది, అక్కడ యోసేపు గారు ఉన్నారని చెప్పేసి అప్పుడు ఐగుప్తు దేశానికి వలస వెళ్తారండి.
ఆహారం
అక్కడ వరకు బాగానే ఉంది. ఐగుప్తు దేశంలో యోసేపు గారుకి బాగా నచ్చిన రాజు అంటే పరో. ఐ ఐగుప్తులో రాజుని పరో అని పిలుస్తారండి. పరో పరో గారు ఉన్న టై యోసేపు గారు ఉన్న టైంలో పరో యోసేపు గారికి నేను హోదాలో మాత్రమే రాజుగా ఉంటాను, మిగతాది ఏదైనా సరే ప్రతీది కూడా నీ ఆజ్ఞ లేనిదే చీమైనా సరే చిటుక్కుమనదు, మొత్తం పవర్ అంతా కూడా నీకే ఇస్తున్నాను, నీకేది మంచిది అనిపిస్తే అదే చెయ్యి అని చెప్పేసి యోసేపు గారికి మొత్తం ఆ రాజ్యం అంతటి కూడా ఆయనకి ఒక అధికారిగా నియమించడం అనేది జరుగుతుందండి. అక్కడ వరకు బాగానే ఉంది. యోసేపు గారు తదనంతరం ఏమవుతుందండి, యోసేపు గారు చనిపోతారు. కొంతకాలం గడిచిపోయిన తర్వాత రాజు కూడా మారతారు. రాజు కూడా మారిన తర్వాత యోసేపు గురించి కానీ యోసేపు యొక్క తరం గురించి కానీ తెలవని తరం ఒకటి వస్తుందండి. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, ఆ రాజు వీళ్ళు జనాభా ఎక్కువ మంది ఉన్నారు, వీళ్ళు ఐగుప్తీయులు కాదు, వీళ్ళు వేరే వేరే తెగ వేరే జాతికి చెందిన వాళ్ళు కాబట్టి వీళ్ళని వీళ్ళతో మనం వెట్టి పనులు చేపించి కఠినమైన పనులన్నీ కూడా వీళ్ళతో చేపించుకుందాం, బానిసలుగా మనం చేసుకుందాం అని చెప్పేసి వారిని కష్టపెట్టడం, వెట్టి పనులన్నీ కూడా వారి చేత చేపించడం అనేది జరుగుతుందండి. అటువంటి టైంలో దేవుడు మోషే గారిని ఎంచుకోవడం అనేది ఎన్నుకోవడం అనేది జరిగింది. మోషే గారిని ఎన్నుకొని మోషే గారి ద్వారా అక్కడ ఇశ్రాయేల్ అందరినీ కూడా అక్కడ నుంచి విడిపించడానికి మోషే గారిని దేవుడు ఎంచుకుంటాడండి. ఆ ఇశ్రాయేల్ని విడిపించడం అంత తేలికైన విషయం అయితే ఏమి కాదండి. అక్కడ ఫరోను ఒప్పించడం కోసం దేవుడు మోషే అహరోను చేత అనేకమైన సూచక్రియలను అనేకమైన సూచక్రియల అద్భుతాలను చేయిస్తాడు. అయినా సరే ఆ యొక్క ఫరో మారుతాడు, కానీ మళ్ళీ మనసు కఠినపరుచుకుని మళ్ళీ వదిలిపెట్టండి. ఆ విధంగా చాలా కాలం వరకు కూడా వారిని ఇశ్రాయేలీల్ని ఆ యొక్క ఐగుప్తు దేశం నుంచి ఫరో పంపించాడండి. మరి మోషే జీవితాన్ని మనం ఎందుకు ఆదర్శంగా తీసుకోవాలి, ఆయన జీవితం నుంచి మనం ఏం నేర్చుకోవాలి అంటే చూస్తే, మనం ఇప్పుడు బైబిల్లో చాలామంది గురించి, చాలామంది రాజులు, చాలామంది వ్యక్తుల గురించి, చాలామంది భక్తుల గురించి ఉంది. అదేవిధంగా చాలామంది భ్రష్టులు, దుర్మార్గ పనులు చేసిన రాజుల గురించి, వ్యక్తుల గురించి కూడా మనకు రాయబడి ఉంది. మనం ఏదైనా సరే ఆదర్శంగా తీసుకోవాలంటే దేన్ని ఆదర్శంగా తీసుకోవాలండి? మనకి మన జీవితాలకి ఆదర్శంగా తీసుకోవాలనుకోండి, ఇప్పుడు బైబిల్లో అహాబు, యెజెబెలు. అహాబు అంటే ఎవరండి? ఇశ్రాయేలీలకి రాజు. మరి అహాబుని ఆదర్శంగా తీసుకోవచ్చా? అహాబు యొక్క జీవితాన్ని మనం రోల్ మోడల్ కింద, ఓకే నాకు స్పిరిట్ అని చెప్పేసి అలాంటి వ్యక్తిని మనం ఆదర్శంగా తీసుకోగలుగుతామండి? తీసుకోలేము. అలాగే అహాబు భార్య అని యెజెబెలు. ఎందుకనంటే వారు తమ యొక్క జీవితకాలంలో దేవునికి వ్యతిరేకమైన హేయమైన దుర్మార్గ పనులు చేశారు కాబట్టి అలాంటి వారిని ఆదర్శంగా తీసుకోలేము. వారి నుంచి ఏది కూడా ఆదర్శంగా తీసుకుని నేర్చుకోకూడదు. దేవుడు మోషే గారిని ఎంచుకోవడానికి కారణం ఏమిటి, ఏమై ఉండొచ్చండి అంటే, దేవుడు మోషే గారిలో ఆయన దగ్గర ఉన్న కొన్ని కొన్ని స్పెషల్ క్వాలిటీస్ ఆయన అబ్జర్వ్ చేశారు, కనిపెట్టారు. ఆయన ఉన్న స్పెషల్ క్వాలిటీ ఏమిటండి, అదే ఒక్కొక్కటిగా మనం చూస్తే మోషే గారు మొదటగా చూస్తే కనుక ధనాన్ని విసర్జించాడండి. ధనాన్ని విసర్జించాడు. ధన ధనం కోసం ఆశపడలేదండి.
ఐగుప్తు సింహాసనాన్ని వదిలిపెట్టేశాడు.
అది మనం బైబిల్లో చూస్తే హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండు ఐదు ఇరవై ఐదో వచనంలో చూడండి ఒకసారి,
మోషే
నేను కూడా చూస్తాను.
పదకొండు ఇరవై ఐదు.
పదకొండు ఇరవై ఐదు
అల్పకాలము పాపభోగము
చదవండి.
మోషే పెద్దవాడైనప్పుడు
ఇరవై ఐదు ఇరవై నాలుగు.
ఇరవై ఐదు.
అల్పకాలము పాపభోగం అనుభవించుట కంటే
మోషే పెద్దవాడైనప్పటి నుంచి చదవండి.
ఇరవై నాలుగు.
విశ్వాసమును బట్టి
ఇరవై నాలుగు.
మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన
మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద భాగ్యమని ఎంచుకొని. సరిపోద్దండి. అంటే ఇక్కడ మోషే గారు పుట్టుకను మనం చూసినట్లయితే కనుక అక్కడ రాజు ఒక శాసనాన్ని చేయించడం జరుగుతుందండి. అదేమిటి, హెబ్రీయులకి అంటే ఇశ్రాయేలీలకి అంటే ఆడ అమ్మాయి పుడితే కనుక బ్రతకనివ్వండి, మగ పిల్లవాడు కనుక పుట్టినట్టయితే కనుక వారిని పురిట్లోనే చంపేయమని చెప్పేసి ఆ దేశంలో ఉన్న మంత్రసానులకి ఫరో ఆజ్ఞ ఆజ్ఞ ఇవ్వడం అనేది జరిగిందండి. కానీ వారు దేవునికి భయపడి ఆ పని చేయకుండా వారు బ్రతకనిస్తారండి. అలాంటి సమయంలో మోషే గారు పుట్టుక పుట్టడం అనేది జరిగిందండి. మోషే మోషే గారు పుట్టుక జరగడం అనేది జరిగింది. అప్పుడు మోషే గారు పుట్టినప్పుడు వాని యొక్క తల్లి మోషే గారిని ఒక మూడు నెలల వరకు దాస్తుందండి. ఎవరికి తెలవకుండా మూడు నెలలు దాచిన తర్వాత ఇంకా ఇది ఎలా అయినా సరే బయటపడిపోద్ది అని చెప్పేసి మోషే గారిని శిశువుగా ఉన్న టైంలోనే ఒక జమ్ము పెట్టెలో పెట్టి ఆ నీటిలో వదలు నదిలో వదలడం అనేది జరుగుతుందండి. అప్పుడు ఆ పెట్టెని ఎవరు చూస్తారండి? ఫరో కుమార్తె ఆ యొక్క పెట్టెని చూసి దాన్ని తెప్పించి చూస్తే కనుక అక్కడ పిల్లవాడు కనిపిస్తాడండి. ఆ పిల్లవాడిని చూసినప్పుడు ఆవిడికి ఆ పిల్లవాడిని ఇష్టం కలుగుతుందండి. పిల్లవాడి మీద ఇష్టం కలిగి ఆ పిల్లవాడిని పెంచుకోవాలనే కోరిక కలుగుతుందండి. ఆ విధంగా మోషే గారు మరి ఫరో కూతురు పెంచుకుంటే ఏమవుతాడండి?
ఫరో ఫరోకు మనవడు.
అంటే రాజుగారు కుమారుడు ఏమవుతాడు పెద్ద అయిన తర్వాత?
రాజు.
మళ్ళీ రాజు అవుతాడు, యువరాజు.
రాజు అవుతాడు. కాబట్టి అలాంటి హోదాని ఎవరైనా వదులుకుంటారండి?
వదులుకోడు.
అలాంటి హోదాని, అలాంటి సందర్భాన్ని ఎవరు కూడా కాదనుకోరు.
మోషే కాదనుకున్నాడు.
కానీ ఇక్కడ మోషే గారు ఐగుప్తు ద్వారా వచ్చే ఆ యొక్క ధనం కానీ ఆ యొక్క హోదా కానీ నాకు వద్దు అని కాదనుకున్నారండి. ఐగుప్తు ధనాన్ని ఇక్కడ విసర్జించడం జరిగింది. దేవుడు ఈ యొక్క క్వాలిటీని చూసి ఆయన ఎంచుకుని ఉండొచ్చు. అదేవిధంగా ఇంక రెండవదిగా చూసినట్లయితే కనుక, అదే అధ్యాయం కింద కింద చదివినట్లయితే కనుక, మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద భాగ్యమని ఎంచుకొని, తర్వాత
గొప్ప భాగ్యం.
అల్పకాలం పాపభోగం
అల్పకాలము, అల్పకాలము అంటే కొద్ది కాలము పాపభోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి ఆలోచించుకున్నాడండి.
దేవుని మేలు ఆలోచించి
ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకోవడం ఒప్పుకొనలేదు. ఎందుకంటే ఎందుకని ఆయన ఈ విధంగా ఎందుకు అనుకున్నారండి ఆయన?
కష్టంగా దేవుని ప్రజలతో అనుకున్నాను.
ఎందుకంటే నేను రాజు అవుతాను, గొప్పవాడిని అవుతాను, బాగానే ఉంది. తర్వాత ఏమవుతుందండి?
కొద్ది కాలం అంటారు.
కొద్ది కాలం తర్వాత చనిపోయిన తర్వాత ఏమవుతాడు?
చనిపోతాను, నరకానికి పోతాను. నరకానికి వెళ్తాను.
చనిపోయిన తర్వాత అందరిలాగానే నేను నరకానికి వెళ్ళిపోతాను అని ఆయన ఆలోచించుకుని, కష్టమైన శ్రమ అయినా సరే నేను దేవుని పిల్లలతో నడిచి చివరి వరకు కూడా దేవుని ప్రజల కోసం నిలబడ్డట్టయితే కనుక నాకు గొప్ప దేవుడు గొప్ప భాగ్యాన్ని, గొప్ప ప్రతిఫలాన్ని ఇస్తాడనే ఆలోచన చేసి ఆయన దాన్ని కాదనుకున్నారండి.
కొనసాగాలి.
అదేవిధంగా మూడో క్వాలిటీ చూసినట్లయితే కనుక, మూడో క్వాలిటీ ఏంటంటే దేవుడు చెప్పిన క్వాలిటీ
ఇది సార్.
మిక్కిలి సాత్వికుడండి.
సాత్వికుడు అలాగా నడిపించగలిగిన కెపాసిటీ.
మిక్కిలి సాత్వికుడు. ఆ విషయం ఎవరు చెప్పారండి? మనుషులు చెప్పడం కాదు, దేవుడే స్వయంగా మోషే గారి గురించి,
దేవుడే.
సాత్వికుడు,
మోషే భూమి భూమిలో ఉన్న వారందరిలో కూడా మిక్కిలి సాత్వికుడు అంటండి.
మిక్కిలి సాత్వికుడు.
ఆ యొక్క సాత్వికమైనటువంటి గుణాన్ని దేవుడు ఆ యొక్క క్వాలిటీని చూసి ఆయన్ని ఏర్పరచుకోవడం జరుగుతుంది. మరి మోషే గారు అంత మిక్కిలి సాత్వికుడు కదా, మరి అలాంటి మోషే గారు ఒకానొక సందర్భంలో అంటే ఇశ్రాయేలీయులు బాగా విసిగించి, ఆయన బాగా విసిగించేసి మైండ్ తినేసినప్పుడు దేవుడు వారికి ఇశ్రాయేలీలకి మంచినీరు లేనప్పుడు వాళ్ళు ఏ మోషే మీద సనుగుతారండి.
పెట్టేశాడు. మానేశాడు.
ఇశ్రాయేలు ఎంతమంది అండి? సుమారు ఆరు లక్షల కాల్పులు అండి. మమ్మల్ని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు, ఈ ఎడారిలో చంపడానికి మమ్మల్ని తీసుకొచ్చావా, అది ఇది అని చెప్పేసి బాగా విసిగిచ్చేస్తారండి.
ఆకులు
అలాంటి సందర్భంలో దేవుడు మోషేకి ఏం చెప్తారు?
గోగుల బండతో మాట్లాడు.
నేను ఒక నీకు బండను చూపిస్తాను, ఆ బండతో నీవు మాట్లాడు, మాట్లాడితే ఆ బండ నుంచి నీళ్ళు వస్తాయి, వాళ్ళు తాగుతారని చెప్పేసి దేవుడు మోషే గారికి ఆజ్ఞ ఇవ్వడం జరిగింది. మోషే గారు మరి పొరపాటునో తొందరపాటునో బండతో మాట్లాడ మాట్లాడటం బదులు బండని కర్రతో కొడతారండి.
అలవాట్లో పొరపాటు
కొడితే నీళ్ళు వస్తాయి, ఇశ్రాయేలు అందరూ తాగుతారు, అక్కడికి బాగానే ఉంది. మరి ఇది మన దృష్టిలో చూసినట్లయితే కనుక అది పొరపాటు అనుకోవచ్చు, లేదా ఏదో తొందరపాటులో చేశాడు అనుకోవచ్చు. కానీ దేవుడు అంత చిన్నదాన్ని కూడా దేవుడు లెక్కలోకి తీసుకున్నాడండి. తీసుకుని ఆయన ఏమైనా విడిచిపెట్టి శిక్ష విధించారా లేదండి?
విధించారు.
కనానికి వెళ్ళినాం.
దేవుడు మోషే గారికి కూడా అంత చిన్న తప్పు అయినా సరే దేవుడు విడిచిపెట్టలేదండి.
పాలు పాలు తేనెలు ప్రవహించే దేవుడు
నేను నీకు చెప్పింది ఏంటి, నువ్వు చేసింది ఏంటి? నేను బండతో ఏమని చెప్పాను? బండతో మాట్లాడమని చెప్పాను, నువ్వు బండను కొట్టావు, అంటే నన్ను అవమానపరిచావు, నా
నువ్వు కొట్టావు.
ఆత్మీయత
నా యొక్క ప్రజల్ని నువ్వు అవమానపరిచావు, నా మాట మీరేవని చెప్పేసి ఆయన్ని కనానికి వెళ్లకుండా, కనాన్ని చూడవని చెప్పేసి, కనాను దేశాన్ని చూడకుండా ఆయన మధ్యలోనే చనిపోవడం అనేది జరుగుతుందండి.
కనాను
అదేవిధంగా ఇంకో లక్షణం ఏంటండి, మో మోషే గారికి మోషే గారి గురించి దేవుడు పెట్టి దేవుడు చెప్పిన లక్షణం,
ఇల్లంతటిలో నమ్మకం.
దేవుని ఇల్లంతట్లో నమ్మకస్తుడు, నమ్మకమైన వాడు. అదే దేవుడే మోషే గారి గురించి నా ఇల్లంతటిలో నమ్మకస్తుడు అని చెప్పాడంటే అది మామూలు విషయం కాదండి. అది కూడా ఒకసారి చూసుకుందామండి. సంఖ్యాకాండం పన్నెండో అధ్యాయం ఏడో వచనం.
సంఖ్యాకాండం పన్నెండవ అధ్యాయం.
అతడు నా ఇల్లంతటిలో
అతడు నా ఇల్లంతట్లో నమ్మకమైన వాడు.
నమ్మకమైన వాడు.
ఏమండి, దేవుని ఇల్లంతట్లో నమ్మకమైన వాడు అంటండి. అంటే దేవుని దృష్టిలో మోషే గారు ఎలా ఉన్నారంటే కనుక, నేను ఇతనికి ఏ పనైనా సరే ఏ బాధ్యతనైనా అప్పగిస్తే ఇతను నమ్మకంగా చేస్తాడు, ఇతడు చాలా నమ్మకస్తుగా, బాధ్యతగా, నమ్మకంగా, నిజాయితీగా చేస్తాడు అని నమ్మాడు.
నమ్మకం.
కాబట్టే దేవుడు మోషే గారి గురించి ఇలా నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు, నమ్మకస్తుడు అని చెప్పేసి చెప్పడం జరుగుతుందండి. అదేవిధంగా మనం చూసినట్లయితే కనుక దేవుని ఉగ్రతను దేవుని ఉగ్రతను తన ప్రజల మీదకు రానియకుండా అడ్డుపడ్డవాడు
మోషే.
ఏమండి, ఇప్పుడు ఇశ్రాయేలీలు ఎన్ని సందర్భాల్లో ఎన్ని రకాలుగా విసిగిస్తే దేవుడు ఏమంటారు? మోషే, నువ్వు కొద్దిసేపు ఆ ప్రజల గురించి నువ్వు పట్టించుకోకు, ఆలోచించొద్దు, నేను వాళ్ళందరినీ కూడా నాశనం చేసేస్తాను, తెగులు రప్పించి చంపేస్తాను, నాశనం చేస్తానని చెప్పినప్పుడు మోషే గారు తెగులు రప్పించమని చెప్తాడండి?
వద్దు వద్దు.
చెప్పడు. దేవుడికి అడ్డుపడిపోతాడండి. అడ్డుపడిపోయి అది కూడా ఒకసారి మనం బైబిల్లోనే చూసుకుందామండి. సంఖ్యాకాండం పద్నాలుగో అధ్యాయం పదకొండు నుంచి ఇరవై వరకు మనం చూసినట్లయితే కనుక, సంఖ్యాకాండం పద్నాలుగో అధ్యాయం
యెహోవా ఎన్నాళ్ళ వరకు
పద్ పద్నాలుగో అధ్యాయం ప- పదకొండు నుంచి.
ఎన్నాళ్ళ వరకు ఎన్నాళ్ళ వరకు ఈ ప్రజలు నన్ను అలక్ష్యము చేయుదురు?
ఆ, ఓకే. యెహోవా ఎన్నాళ్ళ వరకు ఈ ప్రజలు నన్ను అలక్ష్యం చేయుదురు?
ఎన్నాళ్ళ వరకు నేను వారి మధ్యను సూచక్రియలన్నిటినీ చూచి నన్ను నమ్మకయుందురు?
ఎన్నాళ్ళ వరకు వారి మధ్యన చేసిన సూచక్రియలన్నింటినీ చూచి కూడా నన్ను నమ్మక ఇందురు?
నేను వారికి స్వాస్థ్యమీయక తెగులు చేత వారిని హతము చేసి ఈ జనము కంటే మహాబలము గల గొప్ప జనమును నీ వలన పుట్టించెదనని మోషేతో చెప్పగా,
నేను వారికి స్వాస్థ్యమియ్యక తెగులు చేత వారిని హతము చేసి ఈ జనము కంటే మహాబలము గల గొప్ప జనమును నీ వలన పుట్టించదనని మోషేతో చెప్పగా. ఒకసారి ఆగండి. ఏమంటే ఇక్కడ ఇశ్రాయేలీలు ఎన్ని ఎన్ని ఆశ్చర్యక్రియలు చూసినా సరే వారు నమ్మరండి. ఇప్పుడు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు మోషే గారి చేత దేవుడు అనేకమైన అద్భుతాలు చేయిస్తాడు. తర్వాత ఎర్ర సముద్రాన్ని కూడా పాయలు చేసి ఐగుప్తు దేశం నుంచి
పై
నడిపిస్తాడు ఆఖరిగా.
నడిపిస్తాడు, మోషే ద్వారా నడిపిస్తాడు. ఇవన్నీ కూడా ఇశ్రాయేలు డైరెక్ట్గా చూసారండి, చూడలేదా?
చూశారు
వారు ఎదురుగుండానే చేసిన క్రియలు.
చూశారు.
అయినా సరే వారు పూర్తిగా నమ్మరండి. ఎక్కడో చోట అల్ప విశ్వాసం ఉండి మళ్ళీ దాహమైందనో లేదా ఆకలైందనో ఆ విధంగా మోషే గారిని విసిగించడం అనేది జరుగుతుంది.
అంటే నమ్మలేదు.
ఇది చూసిన దేవుడే ఎన్నాళ్ళ వరకు ఈ ప్రజలను నన్ను నమ్మకుండా నిర్లక్ష్యం చేస్తున్నారు, నేను ఈ ఈ జనాల్ని తెగులు చేత నాశనం చేసేస్తాను, నీ ద్వారా వేరే జనాన్ని ఏర్పరుస్తానని చెప్పి చెప్తే మోషే గారు లేదు ప్రభువా, నీవు అలా చేసినట్లయితే గనక ఐగుప్తులోంచి నువ్వు ఈ ప్రజల్ని తీసుకొచ్చావు కదా, ఈ ప్రజల్ని వాళ్ళు వింటారు ఈ సంగతి.
తీసుకొచ్చిన వాళ్ళు
వాళ్ళు ఏమనుకుంటారు ఐగుప్తీయులు, దేవుడు ఇక్కడ నుంచి ఇశ్రాయేలీల్ని విడిపించాడు, తీసుకెళ్ళాడు, వాళ్ళ అరణ్యంలో చంపడానికే దేవుడు తీసుకొచ్చాడు, కాబట్టి అది నీ నామానికి అవమానం అవుద్ది, కాబట్టి నా మాట విని ఈ ఒక్కసారికి క్షమించండి అని చెప్పేసి దేవుణ్ణి వేడుకుంటాడండి.
మాట్లాడుకుంటారు, చంపేశారు, తీసుకెళ్ళారు.
అంటే ఇక్కడ మోషే గారు దేవుని యొక్క కోపం, దేవుని యొక్క ఉగ్రత ప్రజల మీదకి రాకుండా ఆయన ఆపగలిగాడండి.
తగ్గించారు, ఆపగలిగారు.
కాబట్టి ఈ యొక్క లక్షణాన్ని కూడా దేవుడు చూసి ఆయన ఏర్పరచుకోవడానికి కారణము కారణమవుతుందండి. అదేవిధంగా ఇంకో క్వాలిటీ కనుక మనం చూసినట్టయితే కనుక ప్రార్థనా వీరుడండి. ప్రార్థనా వీరుడు అంటే ఆయన ఎంత గొప్ప వీరుడు అంటే, మోషే గారు ప్రార్థన చేస్తే ఎర్ర సముద్రం రెండు పాయలు అయిపోయిందండి. సముద్రాన్ని పాయలు చేయడం అంటే అది మామూలు విషయం అండి. మరి ఎంత గొప్ప ప్రార్థనా బలం, ప్రార్థన వీరుడైతే ఆ విధంగా దేవుడు ఆయన మాట విని ఆయన ప్రార్థన ఆలకించి ఎర్ర సముద్రాన్ని పాయలు చేస్తాడండి. గొప్ప ప్రార్థనా వీరుడు. అది కూడా ఒకసారి పద్నాలుగు పదిహేనులో చూడండి. నిర్గమకాండం పద్నాలుగు పదిహేను.
కాబట్టి
కాబట్టి నీవు ఒక్క దెబ్బ, ఇంకా ముందు చదువు.
నీవు ఒక్క దెబ్బతో ఈ మేఘము
నిర్గమకాండమేనా? అంటే పద్నాలుగు పదిహేను. అంతలో యెహోవా
అంతలో యెహోవా
మోషేతో
అంతలో యెహోవా మోషేతో, నీవేళ నాకు మొరపెట్టుచున్నావు, సాగిపోవుడి,
మోషేతో, నీవేల నాకు మొరపెట్టుచున్నావు? సాగిపోవుడు అని ఇశ్రాయేలుతో చెప్పుము.
ఇశ్రాయేలుతో చెప్పుము.
నీవు నీ కర్రను ఎత్తి ఆ సముద్రము వైపు చెయ్యి చాపి
నీవు నీ కర్రని ఎత్తి ఆ సముద్రం వైపు చేయి చాపి దాన్ని పాయలుగా చేయుము.
దాని పాయలుగా చేయుము. అప్పుడు ఇశ్రాయేలీయులు సముద్రం మధ్యను ఆరిన నేల మీద
అప్పుడు ఇశ్రాయేలీయులు సముద్రం మధ్యను ఆరిన నేల నేల మీద నడిచిపోదురు.
నడిచిపోవుదురు.
సరిపోద్దండి. అంటే మోషే గారు దేవునికి ప్రార్థన చేస్తారండి. అంటే ఇశ్రాయేలీయులు ఐగుప్తు నుంచి వెళ్ళిపోతారు, మధ్యలో ఎర్ర సముద్రం అడ్డంగా ఉంటుందండి.
సముద్రం వెనకాల నుంచి వాళ్ళు వస్తున్నారు.
వెనకాలేమో ఐగుప్తీయులు తరుముతున్నారు, సైన్యంతో వచ్చి తరుముతున్నారు.
ఐగుప్తు తరుముతున్నారు. ఎర్ర సముద్రం
అలాంటి పరిస్థితుల్లో మోషే గారు దేవుడికి ప్రార్థన చేస్తారండి. దేవునికి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆయన ప్రార్థన ఆలకించి, నీవేళ నాకు మొరపెడుతున్నావు, నీ చేతిలో ఉన్న కర్ర ఉంది కదా, అది సముద్రం వైపు చాపు, దాని మీద కొడితే అది రెండు పాయలు అవుద్ది, ఆరిన నేల మీద ఇశ్రాయేల్ అందరినీ కూడా నడిపించుకు నడిపించుకుని అలా వెళ్ళిపో అని చెప్పేసి దేవుడు మోషే గారితో చెప్పడం జరుగుతుందండి.
సముద్రం పాయలు ఆఖరి ఇశ్రాయేలు జనాంగాన్ని దాటిపోతారు.
ఆ విధంగా ఎంత ప్రార్థనా వీరుడైతే కనుక దేవుడు ఆయన మాట విని ఎర్ర సముద్రాన్ని పాయలు చేశాడు అనేది మనం ఆలోచించుకోవాలండి.
డబ్బులు
కాబట్టి ఆ యొక్క ప్రార్థన వీరుడు, ప్రార్థన అనే క్వాలిటీ కూడా దేవుడు నిర్ణయించుకున్నాడు. ఇక చివరిగా మనం చూసినట్లయితే కనుక
విశ్వాసం.
ఏమవుతుందండి, చివరిగా ఆయన విశ్వాస వీరుల జాబితాలో చోటు సంపాదించుకున్నవాడు.
హెబ్రీయుల పత్రికలో మనం చూసినట్లయితే కనుక మోషే గారి గురించి ఆయన తన ఇల్లంతట్లో నమ్మకస్తుడు, ఆయన ఐగుప్తు ధనాన్ని ఆశించి ఆశించకుండా దేవుని ప్రజలతో శ్రమ అనుభవించడానికి ఆయన కోరుకున్నాడు అని చెప్పుకొస్తూ ఆయన మోషే గారి గురించే ఆ యొక్క పత్రికలో వ్రాయించడం అనేది జరుగుతుందండి. ఆయన విశ్వాస వీరుల జాబితాలో మోషే గారి గురించి మాట్లాడిన తర్వాత తర్వాత మిగతా వారి గురించి కూడా అక్కడ ప్రస్తావన అనేది రావడం జరుగుతుంది. గిద్యోను, సంసోను, బారాకు అలాంటి వారి గురించి ఇంకేం చెప్తును అని చెప్పేసి అక్కడ వ్రాయించడం జరిగిందండి. ఈ విధంగా దేవుడు మోషే గారిలో ఆయనకున్నటువంటి ప్రత్యేకమైన లక్షణాన్ని, అంటే ధన ధనాపేక్ష లేకుండా స్వల్పకాలం పాపభోగం అనుభవించడం గుండా ధనాపేక్షను విసర్జించాడు.
విశ్వాసం పాపబోధం
అదేవిధంగా దేవుని ప్రజలతో శ్రమ అనుభవించడం మేలని చెప్పేసి ఆయన ఎంచుకున్నాడు. అలాగే మిక్కిలి సాత్వికం అండి, మిక్కిలి సాత్వికమైన మనస్తత్వం.
దేవుని
అలాగే దేవుని ఇల్లంతట్లో నమ్మకస్తుడు, దేవుని పనిలో నమ్మకంగా ఉన్నవాడు. అలాగే దేవుని యొక్క ప్రజల మీదకు ఉగ్రతను, దేవుని యొక్క ఉగ్రతను, గోప దేవుని యొక్క కోపాన్ని రానియకుండా
ఆప ఆపగలిగిన
అడ్డుపడింది.
ఆ అడ్డుపడిన వాడండి, ప్రార్థనా వీరుడు. చివరిగా విశ్వాస వీరుల జాబితాలో
చోటు
చేర్చబడిన వాడు.
చోటు సంపాదించుకున్నవాడు. ఈ విధమైనటువంటి అన్ని రకాల క్వాలిఫికేషన్స్ దేవుడు చూశాడు, ఆయన పరిశీలించాడు. కాబట్టే మోషే గారిని ఆయన ఎంచుకోవడం, ఎన్నుకోవడం, ఆ యొక్క నాయకుడిగా నిలబెట్టి ఆ యొక్క ఇశ్రాయేలు యొక్క ప్రజలందరినీ కూడా ఆ యొక్క ఐగుప్తు దేశం నుంచి నడిపించడం అనేది జరిగిందండి.
ఇశ్రాయేలు విడిపించి
మనం కూడా ఆ యొక్క మోషే యొక్క జీవితాన్ని మనం చూసి మనం కూడా ఆయన యొక్క లక్షణాలను తీసుకుని మన యొక్క జీవితాల్లో కూడా ఆ విధమైనటువంటి ప్రవర్తన, ఆయన యొక్క లక్షణాలు కలిగి ఉండే విధంగా మన యొక్క జీవితాన్ని మార్చుకోవాలండి.
అవసరం లేదండి.
నా యొక్క మాటలు కొద్ది మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రియా పరలోకముందున్న మా తండ్రి, తండ్రి మీరు ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి మీ పిల్లలతో కొద్ది మాటలను నేను పంచుకున్నాను తండ్రి. చెప్పిన వాక్యం మీ పిల్లలకు అర్థమైందని అనుకుంటున్నాను తండ్రి. చెప్పబడిన వాక్యాన్ని బట్టి వారు ఆ యొక్క వాక్యాన్ని తమ హృదయంలో భద్రపరుచుకుని ఆ యొక్క వాక్యం వారి హృదయంలో పనిచేసి వాక్య ప్రకారంగా ప్రతి ఒక్కరూ కూడా ప్రవర్తించి మీరున్న పరలోక రాజ్యానికి చేరుకునే విధంగా ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క ప్రార్థన యేసు క్రీస్తు యొక్క పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
రొట్టె ప్రసాద్ ఆఫ్ చేసే ఇది.